Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట నలభై నాలుగో భాగం.
హర్షిత్ ముందు షాక్ అయిన వెంటనే చిన్నగా నవ్వుతూ, నీకెందుకు అలా అనిపించింది అని ధరణి తల నిమురుతూ అడుగుతారు. అదంతే, నాకన్నీ అలా తెలిసిపోతాయి. నిజం చెప్పు, నువ్వు నిజంగా ఎవరినో ప్రేమించావు కదా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది. హర్షిత్ నిర్లిప్తంగా, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుకున్న వేస్ట్ ధరణి, వదిలే. నా జీవితం రితికతో ముడిపడి ఉందేమో, అందుకనే బలవంతంగానైనా దానితోనే పెళ్ళికి ఒప్పుకునేలా చేసినట్టు ఉంది. నా తలరాత ఇంతే, వదిలే అని అంటాడు. వదిలేయలేను, కానీ నిజం చెప్పు బావా, నువ్వు ఆఫీస్లో సీఈఓగా ఛార్జ్ తీసుకున్న రోజు నైట్ ఎవరో అమ్మాయిని కాపాడటానికి ఆ అమ్మాయి దగ్గరగా వెళ్ళి తన నడుం చుట్టూ చేయి వేసి ముద్దు పెట్టి మరీ ఆ అమ్మాయిని ఏడిపించిన వాళ్ళకు వార్నింగ్ ఇచ్చావు కదా. కారులోకి వచ్చాక ఆ అమ్మాయి ఎవరు అని రితిక అక్క అడిగితే చాలా సీరియస్గా నీ విషయాల్లో కలుగు చేసుకోవద్దు అని చెప్పావు. ఆ అమ్మాయినే కదా నువ్వు ప్రేమిస్తుంది, నిజం చెప్పు అని ఎగ్జైటింగ్గా అడుగుతుంది. హర్షిత్ ఆశ్చర్యంగా ధరణి వైపు చూస్తూ, నీకెలా తెలుసు నేను ఆ అమ్మాయిని ప్రేమించాను అని అని అడుగుతాడు. అదంతే, ఎవరితోనూ క్లోజ్గా ఉండని నువ్వు ఆఖరికి నాతో కూడా అంత క్లోజ్గా ఉండవేమో, అటువంటిది ఎవరో ముక్కు మోహం తెలియని అమ్మాయిని నువ్వు ముద్దు పెట్టింది జస్ట్ తనని కాపాడటానికి అంటే నమ్మటానికి నేనేమైనా చిన్నపిల్లనా? నాకు అప్పుడే అర్థమైపోయింది నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావని. కానీ నువ్వే చెప్తావని ఎదురు చూశాను. కానీ ఈరోజు ఇలా జరిగేసరికి ఇక తప్పక నేనే అడుగుతున్నాను, చెప్పు, ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించావు కదా అని అడుగుతుంది. హర్షిత్ మైథిలిని గుర్తు చేసుకోగానే గుండె వేగం పెరిగి పెదవుల మీద చిరునవ్వు చేరి, అవును, చూడగానే ప్రేమించాను. ఎందుకో తెలియదు, తను నా దగ్గర ఉంటే నా మనసు నా ఆధీనంలో ఉండదు. ఎప్పుడూ తననే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. తను లేకపోతే ఒక్క క్షణమైనా బ్రతకగలనా అనిపిస్తుంది. తెలుసా, రితికని పెళ్లి చేసుకుంటాను అని ప్రామిస్ చేసేటప్పుడు కూడా ఆ అమ్మాయే గుర్తుకు వచ్చి చాలా బాధపడ్డాను. కానీ ఏమీ చేయలేని నిస్సహాయుని చేసి రితిక తను అనుకున్నది సాధించి నవ్వుకుంది. ఇక ఏమీ లేదు, అంతా అయిపోయింది. నా జీవితంలో నా ప్రేమ నాకు దక్కదని అర్థమైపోయింది. వదిలేదర్ని, నా జీవితం ఇంతే, దీనికి అడ్జస్ట్ అవ్వటానికి టైం పట్టచ్చేమో కానీ అవుతాను ఎలాగోలా అని కన్నీటి తడితో అంటాడు. నువ్వెందుకు బావా అడ్జస్ట్ అవ్వాలి? అసలు ఇష్టం లేని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకేంటి? వద్దు బావా, ఈ తొక్కలో ప్రామిస్లకి నువ్వు ప్రేమించిన అమ్మాయి మోసం చేస్తావా చెప్పు? పాపం తను నీ మీద ప్రాణాలు పెట్టుకుని ఉంటుంది కదా, మరి ఆ అమ్మాయిని వదిలేయటం న్యాయమా చెప్పు? ఎవరి కోసమో నువ్వు ప్రాణంగా ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టడం భావ్యం కాదు బావా. వదిలే రితికా అక్కని. రితిక అక్కకి ఇచ్చిన ప్రామిస్ని. వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకురా, అప్పుడు ఎవ్వరూ ఏమీ అనలేరు. రితిక అక్క కూడా సైలెంట్ అయిపోతుంది అని కన్విన్స్ చేయటానికి ట్రై చేస్తుంది. అసలు అంత అవసరం నాకేం వచ్చింది ధరణి? అయితే అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకోగలను, కానీ నేను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి నన్ను ప్రేమించలేదు. నా దురదృష్టం ఏమో, నేను ఆ అమ్మాయిని నా ప్రేమలో పడేసేలోపు ఇదంతా జరిగిపోయింది. నాకు జీవితంలో ప్రేమ దక్కే అవకాశం లేదని అర్థమైపోయింది. ఇలాంటి మాటలు మాట్లాడి నాలో మళ్ళీ ఆశలు రేపకు. పైగా నేను మమ్మీ మీద ప్రామిస్ చేశాను. ఆ ప్రామిస్ని బ్రేక్ చేసి మమ్మీకి ఏదైనా జరిగేలా చేయలేను అని బాధగా అంటాడు. ఏంటి బావా నువ్వు చెప్పేది? నిన్ను ఆ అమ్మాయి ప్రేమించలేదా? ఎవరు అసలు ఆ అమ్మాయి ఇంత హ్యాండ్సమ్గా ఆయన్ని ప్రేమించకుండా ఉన్నది? పైగా ఇంత డబ్బు హోదా చూసి కూడా కనీసం ఇష్టపడలేదా? నిజం చెప్పు. మేమంత కన్విన్స్ చేస్తున్నావని నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. అనవసరంగా నువ్వు అబద్ధం చెప్పకు బావా. నిన్ నిన్ను ఇష్టపడిన వారంటూ ఎవరూ ఉండరు అని గట్టిగా అంటుంది. హర్షిత్ పైకి లేచి, నేను చెప్పిందంతా నిజం ధరణి. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు. అయినా ప్రేమ అనేది ఆస్తి హోదా చూసి పుట్టేది కాదు. ఎందుకు అర్థం కావట్లేదు నీకది? నన్ను ఇలా ఒంటరిగా వదిలే అని అరుస్తాడు. హర్షిత్లో అసహనం చూసి ధరణి కొంచెం తగ్గి, సరే బావా, ఆ అమ్మాయి ఎవరు నాతో చెప్పు. నేను వెళ్ళి కన్విన్స్ చేసి నీతో పెళ్ళికి ఒప్పుకునేలాగా చేస్తాను. ప్లీజ్ బావా, నీలో నువ్వే బాధపడుతూ పైకి నవ్వుతూ మాత్రం ఉంటే నేను చూడలేను. నాకు తెలుసు నువ్వు ఎవరితోనూ నీ బాధ చెప్పుకోవటానికి ఇష్టపడవని, ఆఖరికి నాతో కూడా. అందుకే ఇంత ఫోర్స్ చేసి అడుగుతున్నాను అని అంటుంది. అంటే ప్రేమని అడుక్కోమంటావా ధరణి? ప్రేమ అని ప్రేమ అనేది అడిగితే పుట్టేది కాదు, దానంతట అది కలగాలి. అంతేకాని బలవంతం చేస్తే ప్రేమించేది ఏంటి? అలా నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక ఇవన్నీ వేస్ట్. నేను రితికకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఫిక్స్ అయిపోయాను. నువ్వు ఇవన్నీ మాట్లాడాలి అనుకుంటే ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని సీరియస్గా అంటాడు. హర్షిత్ కోపంగా ఉన్నాడు. ఇప్పుడు మాట్లాడితే ఇంకా డిస్టర్బ్ అవుతాడు అని మరోసారి మాట్లాడాలి అనుకుంటూ ధరణి పైకి లేచి, అది మాత్రమే కాదు బావా, నీతో ఇంకొక విషయం కూడా చెప్పాలి. నేను నేను అంటూ సిగ్గుపడుతూ మెలికలు తిరుగుతూ ఉంటే హర్షిత్ అనుమానంగా ధరణి వైపు చూస్తూ, ఎందుకు అలా సిగ్గుపడుతున్నావు? ఎవరినైనా ప్రేమించావా ఏంటి అని అడుగుతాడు. ధరణి షాక్ అయ్యి, నీకెలా తెలుసు బావా నేను ప్రేమించానని? ఇంతవరకు నేను ఎవరితోనూ చెప్పలేదు. ఫస్ట్ నీతోనే చెప్పాలని నీ దగ్గరికి వస్తుంటే విషయమంతా తెలిసి ఇక్కడే ఆగిపోయాను అని ఆశ్చర్యంగా అంటుంది. ఎలా తెలిసిందంటే నువ్వు మరీ ఇంతలా సిగ్గుపడిపోతూ ఉంటే అర్థమైపోయింది.
అని ధరణి సిగ్గుకి మైండ్ డైవర్ట్ అయ్యి నవ్వుతూ అంటాడు. ధరణి ఇంకా సిగ్గుపడుతూ పో బావా అని అనగానే హర్షిత్ నవ్వుతూ, సిగ్గంటే ఏంటో తెలియని మా ధరణి సిగ్గుపడేలా చేశాడంటే అతనెవరో గ్రేట్ అయితే. ఇంతకీ ఎవరతను? మీ కాలేజీలో స్టూడెంట్నా ఏంటి? అట్రాక్షన్ అయితే కాదు కదా అని అనుమానంగా అడుగుతాడు. నాది అట్రాక్షన్ ఏమో కానీ అతనిది కాదు బావా. అతను కూడా నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాడు. నాకు తెలిసి అతను నీకు తెలిసే ఉంటాడు. మన సిటీలో రీసెంట్గా జాయిన్ అయిన ఏసీపీ అర్జున్ ఉన్నాడు కదా, అతన్నే నేను ప్రేమిస్తుంది. ఈరోజు అతనే స్వయంగా నాకు ప్రపోజ్ చేశాడు. నేను కూడా ప్రేమిస్తున్నానని చెప్పాను. అంతకంటే మంచి పర్సన్ నా కోసం ఎక్కడ దొరుకుతాడు? అందుకే వెంటనే ఒప్పేసుకున్నాను. పైగా నీ అంత హ్యాండ్సమ్గా ఉంటాడు తెలుసా? నాకు ఎప్పటి నుంచో కోరిక నీలాంటి హ్యాండ్సమ్గా అయితేనే పెళ్లి చేసుకోవాలని. నా కోరిక నెరవేరేలా అతని అందం, అతని మనసు, అతని క్యారెక్టర్ నచ్చింది అని నిన్న ఈరోజు జరిగిందంతా చెప్పి అతనిని బయటికి తీసుకువెళ్ళమని అడిగితే తన డ్యూటీ పట్ల ఎంత బాధ్యతగా మాట్లాడాడో తెలుసా అని అర్జున్ గురించి చెప్పేటప్పుడు కళ్ళల్లో ఒక రకమైన మెరుపుతో చెప్తుంది. సరే అయితే నేను మాట్లాడతాలే, నువ్వు చ చదువు సంధ్య పక్కన పెట్టి ప్రేమ అంటూ అర్జున్తో తిరగకు. అలాగే అత్తయ్య మావయ్య వాళ్ళతో కూడా మాట్లాడుతాను, కానీ ఇప్పుడే కాదు, నువ్వు లైఫ్లో సెటిల్ అయ్యాక ఆ విషయం వివరంగా చెప్పి పెళ్ళికి ఒప్పిస్తాను. నీ పెళ్ళి ఇప్పుడే కాదు, ఇంకొక నాలుగు సంవత్సరాలైనా పడుతుంది. అర్జున్తో వివరంగా చెప్పు అని అంటాడు. ధరణి షాక్ అయ్యి, ఎందుకు బావా అన్ని సంవత్సరాలు? వచ్చే సంవత్సరంతో నా చదువు అయిపోతుంది కదా, చదువు అయిపోగానే పెళ్ళి చేసేయండి బావా ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. అప్పుడే పెళ్లి చేసుకుని ఏం చేస్తావు ధరణి? లైఫ్లో నీకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి కదా, ప్రేమలో పడి వాటిని నెగ్లెక్ట్ చేయకూడదు అని సీరియస్గా అంటాడు. ధరణి మొహం మార్చేసి, సరే బావా నీ ఇష్టం, నాకంటూ గోల్స్ అంటే నా భర్తని హ్యాపీగా చూసుకోవటమే. అలాగే డాడీ గోల్ ప్రకారం నేను జాబ్ చేసి మంచి ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని డాడీ కంపెనీ అక్కతో పాటు చూసుకోవాలని, దానికి తగ్గట్టు నేను ఎదుగుతాను అని అంటుంది. గుడ్, అలాగే ఉండు అని తన తల నిమిరి, సరే వెళ్ళు, ఇక నేను పడుకుంటాను అని అంటాడు. ఐదు నిమిషాలు బావా, పడుకోవద్దు, ఇప్పుడే వస్తాను అని లేడి పిల్లలా పరిగెత్తుకుంటూ కిందకు వెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకొని పైకి వచ్చి ఆయాసంగా హర్షిత్ ఎదురుగా నిలబడి, ముందు భోజనం తర్వాత నిద్రపో, అన్నం తినకుండా నిద్రపోవటం మంచిది కాదు, పైగా నువ్వు డ్రింక్ చేసి ఉన్నావు, ఖాళీ కడుపుతో నిద్రపోకూడదు అని కేరింగ్గా అంటుంది.
హర్షిత్ ధరణిని చూస్తూ అమ్మని గుర్తు చేశావు అని హర్షిత్ మనసుని ఎవరు అర్థం చేసుకోలేకపోయినా హర్షిత్కి ధరణి అర్థం చేసుకునేసరికి తన మీద ప్రేమ అనురాగం ఎక్కువయ్యి ఆకలిగా లేదు ధరణి, ప్లీజ్ నన్ను బలవంతం చేయకు అని అంటాడు. కుదరదు బావా అంటూ హర్షిత్ని బలవంతంగా బెడ్ మీద కూర్చోబెట్టి తనే గోరుముద్దలు తినిపిస్తూ ఎంత డిస్టర్బెన్స్లో ఉన్నా అన్నం తినటం మానకూడదు బావా, అలా చేస్తే భోజనాన్ని అవమానించినట్టు అంట, రేపన్న రోజు మనకి తినటానికి తిండి ఉండదంట, కాబట్టి నువ్వు ఎటువంటి పొజిషన్లో ఉన్నా ఎంత బాధలో ఉన్నా సరే భోజనం చేయటం మాత్రం మానకు ప్లీజ్, ఈ చిట్టి మరదల కోసం అని క్యూట్గా మొహం పెట్టి భోజనం మొత్తం తినిపించేస్తుంది. హర్షిత్ భోజనం తినేశాక ధరణి కిందకు వెళ్తూ ఉంటే ధరణి చేయి పట్టుకొని ఆపి తన నుదుటి మీద ముద్దు పెట్టి thank you ధరణి, ఎవరు అర్థం చేసుకొని నన్ను నువ్వు ఈజీగా అర్థం చేసుకున్నందుకు, అండ్ ఈ విషయాలు ఏవి ఎవరికీ తెలియటానికి వీల్లేదు, నా ప్రేమ మరుగున పడిపోయింది, మళ్ళీ అది పొందే ఛాన్స్ లేదు కాబట్టి వదిలేసే అని సీరియస్గా చెప్పి పంపిస్తాడు. ధరణి మాత్రం ఎలాగైనా సరే హర్షిత్ని తను ప్రేమించిన అమ్మాయిని కలపాలని ఫిక్స్ అయ్యింది. Thank you for listening and please like, share, comment and subscribe.